రోజా నిషా ఇద్దరు చామంతి మీద కుట్ర చేస్తూ హాస్పిటల్కి పోలీసులను తీసుకుని వస్తారు. తనే సార్ మా మామయ్యని చంపాలని చూసింది అని చెప్పి నిషా పోలీసులకు చెప్పడంతో పోలీసులు చామంతిని అరెస్ట్ చేయబోతూ ఉంటే ప్రేమ్ అడ్డుపడి, మీ దగ్గర సరైన సాక్ష్యం లేకుండా తనే మా నాన్నను చంపాలని చూసిందని అలా ఇలా అరెస్ట్ చేస్తారు సార్ అని చెప్పి ప్రేమ్ అంటూ ఉంటాడు. ఆయన కంప్లైంట్ ఇచ్చారు కదా అని చెప్పి జగదీష్ గురించి ఇన్స్పెక్టర్ చెబుతూ ఉంటే, అలా అయితే నేను కూడా వాళ్ళ మీద కంప్లైంట్ ఇస్తాను, అప్పుడు ఎవిడెన్స్ లేకుండా వాళ్ళని కూడా మీరు అరెస్ట్ చేస్తారా అని చెప్పి ప్రేమ్ అంటూ ఉంటాడు. ఇక దాంతో నిషా, అదేంటి ప్రేమ్ ఇంకా నువ్వు దాన్ని వెనకేసుకుని వస్తున్నావా అని చెప్పి అంటూ ఉంటే, చామంతి తప్పు లేదు కాబట్టి నేను తనకి అండగా నిలబడుతున్నాను అని చెప్పి ప్రేమ్ అంటూ ఉంటాడు. సార్, చామంతి శూలంతో మా నాన్నగారిని పొడిచింది నిజం కాదు, అసలు తను ఆ శూలాన్ని ముట్టుకోలేదు అని చెప్పి నేను మీకు నిరూపిస్తానని చెప్పి అంటూ ఉంటే, సరే నిరూపించండి, ఒకవేళ ఆ అమ్మాయి తప్పులేదని రుజువైతే ఆ అమ్మాయిని మేము అరెస్ట్ చేయమని చెప్పి పోలీసులు అంటూ ఉంటారు. దాంతో ప్రేమ్ భరత్కి ఫోన్ చేసి ఆ శూలాన్ని హాస్పిటల్కి తీసుకురా అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు భరత్ ఆ శూలాన్ని తీసుకొని హాస్పిటల్కి వస్తాడు. సార్, చామంతి వాడిన శూలం వేరు, ఈ త్రిశూలం వేరు, అసలు తన ఫింగర్ ప్రింట్స్ ఈ త్రిశూలం మీదే ఉండవు, కావాలంటే మీరే దీన్ని ఫోరెన్సిక్ ల్యాబ్కి పంపించండి అని చెప్పి ప్రేమ్ అంటూ ఉంటాడు. దాంతో జగదీష్ ఎంతగానో కంగారు పడిపోతూ ఉంటాడు. ఇప్పుడు కనుక ఈ శూలాన్ని ఫోరెన్సిక్ ల్యాబ్కి పంపిస్తే ఆ చామంతి తప్పు చేయలేదని రుజువు అవుతుంది. అసలు దోషులెవరో తెలుసుకోవడానికి పోలీసులు ఎంక్వైరీ మొదలు పెడతారో అప్పుడు నా గురించి బయటపడుతుందేమో అని చెప్పి జగదీష్ కంగారు పడిపోతూ ఉంటాడు. పోలీసులు ఆ త్రిశూలాన్ని ఫోరెన్సిక్ ల్యాబ్కి పంపిస్తారు. ఇక అప్పుడు ప్రేమ్ చామంతికి ధైర్యం చెప్తూ, చామ్ నువ్వు ధైర్యంగా ఉండు, నువ్వు ఏ తప్పు చేయలేదు, నాన్నకు ఈ పరిస్థితి రావడానికి కారణమైన వాళ్ళు ఎవరైనా సరే వాళ్ళని నేను విడిచిపెట్టను, వాళ్ళను శిక్షిస్తానని చెప్పి ప్రేమ్ అంటూ ఉంటాడు. మరోవైపు చంద్రిక హర్ష కోసం అని చెప్పి గుండె పగిలేలాగా ఏడుస్తూ ఉంటుంది. డాక్టర్ బయటకు రావడంతో డాక్టర్ ఇప్పుడు ఆయనకి ఎలా ఉంది అని చంద్రిక అడుగుతూ ఉంటే అప్పుడు డాక్టర్, మీరెవరు? సరే మీరు ఎవరైనా కానివ్వండి, కానీ ఆయన కండిషన్ మాత్రం చాలా క్రిటికల్గా ఉంది. మరొక గంటలో ఆపరేషన్ చెయ్యకపోతే ఆయన బతకడం కష్టమే అని చెప్పి అంటూ ఉంటే చంద్రిక ఎంతగానో ఏడుస్తూ, భగవంతుడా ఆయన బతకాలంటే నీదే భారమని డాక్టర్ అంటున్నారు అని చెప్పి చంద్రిక పరుగు పరుగున గుడికి వెళ్ళి హర్షవర్ధన్ పేరు మీద అభిషేకం చేయించి శివుని ముందు నిలబడి తన చేతిలో హారతి వెలిగించుకొని, స్వామి, నేను ఈ ఇంట్లో ఒక పని మనిషిలాగా బతికినా కూడా కేవలం ఆయనను, నా పిల్లల్ని నా కళ్ళారా చూసుకుంటూ కాలాన్ని వెళ్ళదీస్తున్నాను. అటువంటిది ఇప్పుడు నాకు ఇంతటి కష్టాన్ని కలిగించడం నీకు భావ్యమా తండ్రి అంటూ పరమశివుణ్ణి చంద్రిక ఎంతగానో వేడుకుంటూ ఉంటుంది. మా ఇద్దరికి ముడిపెట్టిన నువ్వు మేమిద్దరం కలిసి ఉండే అదృష్టం లేకుండా చేశావు. నా అదృష్టం అంతవరకే ఉందేమోనని చెప్పి సరిపెట్టుకొని పని మనిషిగా అయినా ఆయనకి సేవలు చేస్తూ వండి పెట్టే అదృష్టం దక్కుతుందని చెప్పి ఆనందపడ్డాను. ఇప్పుడు ఆ అదృష్టాన్ని కూడా నాకు దూరం చేస్తావా తండ్రి అంటూ చంద్రిక దేవుణ్ణి వేడుకుంటూ ఉంటుంది. ఇక అప్పుడే ప్రేమ్ చామంతిని తీసుకొని గుడికి వస్తాడు. ప్రేమ్, నేను ప్రదక్షిణలు చేసి వస్తాను చామ్, నువ్వు ఇక్కడే ఉండు అని ప్రేమ్ ప్రదక్షిణలు చేస్తూ ఉంటాడు. ఇక అప్పుడు చామంతి ఒక చోట నిలబడి చూస్తూ ఉంటే చంద్రిక హర్షవర్ధన్ కోసం అని చెప్పి తన చేతిలో కర్పూరం వెలిగించుకొని దేవుడికి దండం పెట్టుకోవడం మొత్తం కూడా చామంతి చూసేస్తుంది. నా భర్త త్వరగా కోలుకోవాలి అని చెప్పి కన్నీళ్లు పెట్టుకుంటూ చంద్రిక దేవుణ్ణి వేడుకుంటూ ఉంటే ఇకప్పుడు హర్షవర్ధన్ చంద్రిక ఇద్దరు భార్యాభర్తలన్న నిజం తెలుసుకొని చామంతి ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. నేను చూస్తుంది నిజమేనా? ఇన్ని రోజులు అత్తను తన భర్త ఎక్కడున్నారని అడిగితే ఏం సమాధానం చెప్పేది కాదు. అంటే అయ్యగారే అత్త భర్తనా అని చెప్పి చామంతి ఒక్కసారిగా అలా షాకింగ్గా చూస్తూ ఉంటుంది. మరోవైపు ప్రేమ్ హర్షవర్ధన్ త్వరగా కోలుకోవాలని గుడి చుట్టూ కూడా పొర్లు దండాలు పెడుతూ ఉంటాడు. చామంతి కూడా అయ్యగారు త్వరగా కోలుకోవాలి, ఆయన నలుగురికి మంచి చేసేవారే కానీ హాని తలపెట్టే మనిషి కాదు. అయ్యగారు లాంటి వ్యక్తి బాగుంటే అప్పుడు చుట్టూ ఉన్న నలుగురు కూడా బాగుంటారు అని చెప్పి చామంతి కూడా దేవుణ్ణి వేడుకుంటూ ఎలాగైనా సరే చంద్రిక అత్తను ఈ విషయం గురించి అడగాలి, ఎందుకు తను పని మనిషిగా ఉంటుందో కనుక్కోవాలని చెప్పి చామంతి అనుకుంటుంది. తర్వాత ప్రేమ్ గుడిలో చంద్రికను చూసి షాక్ అవుతాడు. చందు, నువ్వేంటి ఇక్కడ అని అంటూ ఉంటే అయ్యగారు త్వరగా కోలుకోవాలని పూజ చేశాను బాబు అని చెప్పి చంద్రిక అంటూ ఉంటుంది. ఇక దాంతో ప్రేమ్ కూడా పూజను పూర్తి చేసుకొని పద చందు వెళ్దామని చెప్పి హాస్పిటల్కి ముగ్గురు కలిసి వచ్చేస్తారు. ఇక ప్రేమ్ హర్షవర్ధన్ పరిస్థితి ఇంకా అలాగే ఉందని తెలుసుకొని బాధపడుతూ ఉంటే అప్పుడు చామంతి చంద్రికను పక్కకు తీసుకొని వెళ్తుంది. అత్త, నా మీద ఒట్టు వేసి చెప్పు, అయ్యగారే నీ భర్త కదా అని చెప్పి అంటూ ఉంటే అవును చామంతి అని చెప్పి చంద్రిక చామంతిని పట్టుకొని ఎంతగానో ఏడుస్తూ ఉంటుంది. నా భర్తను ఆ పరిస్థితుల్లో నేను చూడలేకపోతున్నాను. ఆయన నా భర్త అన్న నిజాన్ని కూడా ఎవరితోనూ నేను చెప్పుకోలేను.
ఆ దేవుడు ఆయనకు వేసే శిక్ష నాకు విధించినా బాగుండేది అని చెప్పి చంద్రిక చాలా బాధపడుతూ ఉంటుంది. అత్త బాధపడకత్త, ఖచ్చితంగా అయ్యగారు కోలుకుంటారు, నువ్వు చేసిన పూజ ఫలిస్తుంది అని చెప్పి చంద్రికకు చామంతి ధైర్యం చెప్తూ ఉంటుంది. అవునత్త, ఎందుకు నువ్వు అయ్యగారి భార్య వయ్యుండి ఆ ఇంట్లో ఒక పని మనిషిలాగా ఉంటున్నావు? అయ్యగారికి అమ్మగారితో పెళ్ళైన తర్వాత నీతో పెళ్ళైందా? నువ్వు అయ్యగారికి రెండో భార్యవా? అందుకే అలా ఇంట్లో పని మనిషిలాగా ఉంటున్నావా అని చెప్పి చామంతి ప్రశ్నిస్తూ ఉంటే ఇకప్పుడు చంద్రిక, లేదు చామంతి, ఆయన ముందు తాళి కట్టింది నా మెడలోనే. ప్రేమ్ అరుణ్ ఇద్దరు కూడా నాకు పుట్టిన కవల పిల్లలు. ఆ రమాదేవికి పుట్టిన పిల్లలు పురిట్లో చనిపోతే నా పిల్లల్ని నేను త్యాగం చేశాను. ఎలాగో నా పిల్లలు ఆ ఇంటి వారసులుగా పెరుగుతారు కదా అని చెప్పి సంబరపడ్డాను. ప్రేమగా అమ్మ అని పిలిపించుకోకపోయినా వాళ్ళకు దగ్గరుండి సేవలు చేస్తూ వాళ్ళకి ఇష్టమైనవి వండి పెడుతూ ఆనందపడుతున్నాను. కానీ ఆ భగవంతుడికి నా మీద ఈ మాత్రం కనికరం కూడా ఉండదని నేను అస్సలు ఊహించలేకపోయాను. ఆయనకి ఈరోజు ఇటువంటి పరిస్థితి రావడంతో నేను ఆయన్ని చూసి తట్టుకోలేకపోతున్నాను అని చెప్పి ఇంతకు మించి నేను నీకు ఏమి చెప్పలేను చామంతి, అన్నీ కూడా తర్వాత వివరంగా చెప్తాను అని చెప్పి ఏడుస్తూ ఉంటుంది. ఇక దాంతో ప్రేమ్ అరుణ్ ఇద్దరు కూడా చంద్రిక పిల్లలన్న నిజం తెలుసుకొని చామంతి ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. ఈ రమాదేవి గతంలో ఎన్నో పాపాలు చేసింది, అలాగే ఇప్పుడు కూడా అత్త జీవితాన్ని నాశనం చేసి ఉంటుంది అని చెప్పి ఎలాగైనా సరే అయ్యగారు కోలుకున్న తర్వాత అత్త ఆయన భార్య అని గర్వంగా చెప్పుకునేలాగా చేయాలి, అత్తకు మంచి రోజులు వచ్చేలాగా చేయాలి అని చెప్పి చామంతి నిర్ణయించుకుంటుంది. దుబాయ్ నుండి డాక్టర్ వస్తారు, అర్జెంటుగా ఆపరేషన్ చేయాలని చెప్పి హర్షవర్ధన్కి ఆపరేషన్ని మొదలు పెడతారు. ఇక అలా హర్షకు ఆపరేషన్ జరుగుతూ ఉంటే అందరూ కూడా టెన్షన్ టెన్షన్గా ఎదురు చూస్తూ ఉంటారు. ఇక కొద్దిసేపటికి డాక్టర్ వచ్చి ఆపరేషన్ సక్సెస్ అయిందని ఒక గంటలో ఆయన స్పృహలోకి వస్తారని చెప్పడంతో అందరూ కూడా ఆనందపడిపోతూ ఉంటారు. చామ్, నాన్న బతికారు, నాకు ఇప్పుడు చాలా సంతోషంగా ఉంది అని చెప్పి ప్రేమ్ అంటూ ఉంటాడు. ఇక ఇంతలో ఇన్స్పెక్టర్ మళ్ళీ హాస్పిటల్కి వస్తారు. మీరు చెప్పింది నిజమే ప్రేమ్ గారు, ఆ త్రిశూలం చామంతి వాడింది కాదు, తన మీద చామంతి ఫింగర్ ప్రింట్స్ లేవు కాబట్టి తనని మేము అరెస్ట్ చేయడానికి మాకు ఎటువంటి రైట్స్ లేవు అని చెప్పి పోలీసులు అనడంతో ఇకప్పుడు చామంతి చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇన్స్పెక్టర్ గారు, ఎవరో కావాలని నన్ను ఇరికించి అయ్యగారిని చంపాలని చూశారు. వాళ్ళు ఎవరైనా సరే ఎట్టి పరిస్థితుల్లోనూ వాళ్ళను వదిలిపెట్టద్దు, వాళ్ళకి శిక్ష పడేలాగా చేయండి సార్ అని చెప్పి చామంతి ఇన్స్పెక్టర్కి చెప్పడంతో ఖచ్చితంగా చేస్తానమ్మా, వాళ్ళు ఎవరైనా ఎంతటి వాళ్ళైనా నేను అస్సలు వదిలిపెట్టను అని చెప్పి అంటూ ఉంటారు. ఇక ఆ తర్వాత చామంతి ప్రేమ్ చంద్రిక కొడుకన్న నిజాన్ని గుర్తు చేసుకొని, ప్రేమ్ బాబు చంద్రిక అత్త కొడుకు కాబట్టి అత్తకున్న గుణాలన్నీ కూడా ప్రేమ్ బాబుకి వచ్చాయి. చంద్రిక అత్తే తన కన్న తల్లన్న విషయం తెలియకపోయినా ప్రేమ్ బాబు తనని కన్న తల్లి కంటే ఎక్కువగా అభిమానిస్తున్నాడు అని చెప్పి చామంతి ప్రేమ్ గురించి ప్రతి ఒక్క విషయం గుర్తు చేసుకుంటుంది. ప్రేమ్ బాబు అత్త కొడుకు కాబట్టి ఇప్పుడు నేను ఆయన్ని ప్రేమించడంలో తప్పులేదంటూ, బాబు మీతో నేను ఒక విషయం చెప్పాలి అంటూ చామంతి ప్రేమ్ని గట్టిగా హక్ చేసుకొని, నన్ను కాపాడినందుకు చాలా thanks బాబు, అలాగే మీతో నేను ఎప్పటి నుండో చెప్పాలనుకున్న విషయాన్ని ఇప్పుడు చెప్తున్నాను, I love you అంటూ ప్రేమ్కి చామంతి I love you చెప్పేస్తుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.